పార్లమెంట్ ఎన్నికలప్పుడు క్యాండిడేట్లు కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు చూసినాము. తర్వాత ఎన్నికలు అయిపోయినాక ఆ పార్టీకి ప్రజలు ఓటేయలేని పరిస్థితి చూసినాము. మీరు కూడా ఓడిపోయారు అన్ఫార్చునేట్లీ.
అవును అవును
అంటే బేసికల్లీ ఒక మూడ్లో జరిగినాయి, అయితే బీజేపీ లేకపోతే బీజేపీకి యాంటీ స్టాండ్ అనేటువంటి మూడ్లో జరిగినటువంటి ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు కూడా అయితే బీజేపీకి వేసారు, లేదంటే కాంగ్రెస్ పార్టీకి వేసారు తప్ప వేరే పార్టీలకు వేయలేదు.
అవును
ఈ క్రమంలో అంటే అందరూ సైలెంట్ అయిపోయినప్పుడు మీరు మాత్రము సేమ్ అంతకుముందు ఎలక్షన్స్కి ముందు ఎట్లా ఉన్నారో అలాగే మళ్ళీ అదే అంతే అగ్రెసివ్నెస్ తోటి ప్రజల్లోకి పోవడము, ఇష్యూ ఏడుంటే ఆడికి పోవడము, ఇదంతా చూస్తూ ఉంటే బీఆర్ఎస్ పార్టీకి మరొక స్టార్ క్యాంపెయినర్ దొరికిందా అనేటువంటి ఆలోచన ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకే కలిగిస్తూ ఉంది.
అవును.
ఇది ఎట్లా చూస్తారు మీరు?
అంటే నేను ఏదో స్టార్ క్యాంపెయినర్ కావాలనో లేకపోతే నాకు గొప్ప హోదా కావాలని రాలేదు, కానీ నేను బేసిక్గా రాజకీయాలకు వచ్చిన కారణం మీకు చెప్పిన. నేను రాజకీయాల్లో నేను అన్ని రంగాల్లో కూడా ఏం జరుగుతుందని నేర్చుకోవడం, అదేవిధంగా ప్రజల సమస్యలను సత్వరంగా పరిష్కరించి సమూలంగా వాళ్ళ జీవితాలు మార్చడం, అదేవిధంగా తరతరాలుగా పేదరికంలో ఉన్న వాళ్ళు ఎప్పుడైనా ఒకసారి వాళ్ళు అది ఏమంటారు ఆత్మగౌరవంతో బతకాలన్న ఆలోచనతో నేను రాజకీయాల్లోకి వచ్చిన.
ఓకే.
ఆ అవకాశం కోసమే నేను చూస్తున్నా తప్ప నాకు ఒక హోదా, నాకు స్టార్ క్యాంపెయినర్ కావాలనో లేకపోతే నాకు ఈ పొజిషన్ ఇస్తే వచ్చాను, నేను కండిషనల్గా రాలేదు.
ఓకే.
చాలామంది రకరకాల మాటలు అవన్నీ ఇక్కడ మాట్లాడాను, కానీ నేను కండిషనల్గా బీఆర్ఎస్లో జాయిన్ కాలేదు. నేను ఒకటే నమ్మకంతో వచ్చిన, బీఆర్ఎస్ పార్టీలో బహుజనవాదిగా ప్రవీణ్ కుమార్కు ఒక స్పేస్ దొరుకుతుందని వచ్చిన.
ఓకే.
నాకు ఇప్పటి వరకు కూడా ఆ స్పేస్ ఉంది. ఆ స్పేస్ భవిష్యత్తులో ఇంకా ఎక్కువనే అవుతుంది తప్ప తక్కువ కాదనే నేను అనుకుంటున్నాను.
రైట్, మీరు అది చెప్తున్నారు. కొన్ని టిపికల్స్ క్వశ్చన్స్ నేను అడగను, మా టీం అడుగుతుంది.
సార్ ఒకటి
Yeah, no problem.
అంటే కొన్ని టిపికల్స్ ఉన్నాయి, కొంత మీరు స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్పాలి.
సార్,
ఆన్సర్ వస్తే చెప్తా, లేకపోతే చెప్పాను.
అంటే మీరు ఆన్సర్ రావాలనేది కదా దాన్ని అడిగేది, అంటే అన్ఫిల్టర్డ్గా చెప్పండి మీరు.
బీఆర్ఎస్ పార్టీలో అయితే కేటీఆర్ వర్గము, హరీష్ రావు వర్గం అని ఒక రెండు వర్గాలు ఉన్నాయి.
యా,
అది ప్రచారం బయట ఉన్నది, మరి లోపల ఎట్లా ఉందో మనకు తెలియదు. మీరు ఉన్నారు కాబట్టి మీకు తెలియాలి. ఆ రెండు వర్గాలు ఉన్నాయనేది ప్రచారం జరుగుతుంది. అందులో మీరు ఏ వర్గంలో ఉన్నారు? బట్ నేను కేసీఆర్ వర్గంలో ఉన్నాను మాత్రం చెప్పకండి. ఈ రెండు వర్గాల్లో మీరు ఎందులో ఉన్నారు?
నేను తెలంగాణ వర్గం.
వాళ్ళిద్దరిది కూడా తెలంగాణ వర్గమే, బట్ అందులో
నేను తెలంగాణ బీఆర్ఎస్ పార్టీలో వర్గాలేం లేవండి. వీళ్ళంతా అట్లా ఒక పార్టీ అన్న తర్వాత ఆ పార్టీ మీద రకరకాల రూమర్స్ వస్తుంటాయి. కానీ ఇట్లా వర్గపోరు ఉంటే ఆ పార్టీ 10 సంవత్సరాలు రూల్ చేస్తుందని నేను అనుకోవడం లేదు. ఆ వర్గపోరు ఉంటే 2 నిమిషాలు బాల్ థాకరే అల్లుడు ఒక పార్టీ, తర్వాత కొడుకు ఒక వర్గం లాగా విడిపోయే పరిస్థితి వస్తుంది.
ఏమో సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు దానికి అనేటువంటి.
నా అట్లాంటి సంకేతాలు ఆ పార్టీలో లేవు. ఆ పార్టీలో ఆ కల్చర్ను కూడా కేసీఆర్ గారు ప్రమోట్ చేయలేదని నేను అనుకుంటా. నాకు కూడా నేను గత 3 నెలల నుంచి 3-4 నెలల నుంచి ఆ పార్టీలో ఉన్నా కదా, నాకు అట్లాంటి వర్గపోరు అసలు కనిపించలేదు. అందరు కూడా ఒక సమన్వయంతోనే పనిచేస్తున్నారు, అందరు కూడా ఒక స్పష్టమైన లక్ష్యంతోనే ముందరికి పోతున్నారు. ప్రతి పార్టీ కూడా ఒక వ్యూహము, ప్రతి ఎత్తుగడ ఉంటుంది, అంతే తప్ప వర్గాలు పెట్టుకోవడం అంటే ఆత్మహత్య సదృశ్యం అండి అది. ఏ పార్టీలు కూడా అట్లా పెట్టుకో, మరి ముఖ్యంగా ప్రతిపక్షంలో ఉండే పార్టీలు అసలే ఆ సాహసం చేయవు. నాకు తెలిసినంతవరకు అలాంటి అవకాశం ఉండదు, ఉండబోదు కూడా.
అయితే మీరు బీఆర్ఎస్లో చాలామంది ఉద్యమకాలం నుంచి కేసీఆర్తో ట్రావెల్ అయిన వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు. బట్ ఒక 3-4 నెలల కింద పార్టీలోకి వచ్చినటువంటి ప్రవీణ్ కుమార్ గారికి అత్యధిక ప్రాధాన్యత ఉన్నది. ఎంపీ ఎలక్షన్లు అప్పుడు కావచ్చు, ఎంపీ ఎలక్షన్లు అయిన తర్వాత ఎమ్మెల్సీ ఎలక్షన్ల టైంలో కావచ్చు, పాత లీడర్ల కంటే కూడా ఎక్కువ ప్రవీణ్ కుమార్ గారు గ్రౌండ్లో కనిపించారు, ప్రచారంలో కనిపించారు. దీన్ని చూసి వేరే వాళ్ళు కుళ్ళుకునే పరిస్థితి ఉంటుంది. సో ఇట్లాంటి పరిస్థితి ఏముంది మీకు బీఆర్ఎస్లో నిజంగా అట్లా మీరు?
వేరే వాళ్ళు ఎవరైనా కుళ్ళుకుంటే నేనేం చేయలేను, కానీ నా నేచరే నేను వర్కహాలిక్. నేను ప్రతి క్షణం కూడా పని చేయాలనుకుంటా. నేను ప్రతిరోజు కూడా ప్రతి క్షణం కూడా నా వల్ల ఒక్కరి జీవితం అన్నా మారాలనుకుంటా, నా ఆలోచనల వల్ల, నా ఆచరణ వల్ల. అయితే ఈ క్రమంలో నన్ను ఎవరు కూడా ఆపలేదండి, అందరూ ప్రోత్సహిస్తున్నారు. సో నాకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగలేదు. అట్లనే నాకేదో అందరికీ కన్నా ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి నన్ను ఏదో భుజాన మీద కూసబెట్టుకోవడం కూడా అట్లాంటి ప్రయత్నాలు ఎవరు కూడా చేయలేదు. అగ్రనాయకత్వంలో వాళ్ళందరినీ పనిచేసే వాళ్ళను గుర్తించిండ్రు, పనిచేసే వాళ్ళకు ప్రాధాన్యత ఇస్తున్నారు. అందువల్లనే మరి నేను కూడా ఆనందంగానే ఉంటున్నా. నాకు ఇప్పటివరకు అయితే ఇబ్బంది ఏం కలగలేదు, భవిష్యత్తులో కూడా కలగదని అనుకుంటున్నాను.
సార్, బహుజనవాదాన్ని పెట్టుకొని మీరు బీఎస్పీలోకి జాయిన్ అయ్యారు. ఫస్ట్ రాజకీయ లైఫ్ మీరు అక్కడనే స్టార్ట్ చేసిర్రు. ఆ తర్వాత ఇప్పుడు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు బీఆర్ఎస్లోకి ఎందుకు వచ్చాను అనేసి.
బీఆర్ఎస్లోకి వచ్చి
సో రేపెటు సో లైఫ్ లాంగ్ మీరు బీఆర్ఎస్తో పార్టీలోనే కొనసాగుతానని ప్రమాణం చేస్తారా?
రేపైనా నా తర్వాత అయినా నేను ప్రభావితం చేయబడ్డ వర్గమైనా వాళ్ళందరూ కూడా పీడిత ప్రజల పక్షంలోనే ఉంటారు.
అంటే బీఆర్ఎస్లో ఉంటా అంటలేరు మీరు పర్ఫెక్ట్గా.
నేను బీఆర్ఎస్లో ఉంటా, బీఆర్ఎస్లో ఉంటా అండి, బరాబర్ అండి, బీఆర్ఎస్లో ఉంటా.
నేను ప్రమాణం చేయగలరా అని అడిగాను కదా.
బీఆర్ఎస్ నేను అదే చెప్తున్నా మీకు, ఇంతకుముందు శంకర్ గారు అడిగిన ప్రశ్న కూడా చెప్తున్నా. బీఆర్ఎస్ తెలంగాణ వాదాన్ని తీసుకొచ్చింది బీఆర్ఎస్ పార్టీ. బహుజన వాదం నుంచి ప్రభావితులై బీఎస్పీలో పనిచేసి బీఆర్ఎస్లోకి వచ్చిన ప్రవీణ్ కుమార్ తప్పకుండా పీడిత ప్రజల పక్షపాతి ఉంటాడు. బీఆర్ఎస్ పార్టీ పీడిత ప్రజల పక్షపాతిగా ఉంటుంది అన్న నమ్మకంతోనే నేను బీఆర్ఎస్ పార్టీలోనే తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా ఈ పార్టీతోనే ఉంటాను. నేను అంతే తప్ప పార్టీలు మార్చను.